సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరితో మాట్లాడాలని ప్రార్థన. దేవానికి స్తోత్రం. పరిశుద్ధుడా, నజరేయుడా, గొప్ప దేవ, గొప్ప గొప్ప కార్యాలు చేసే దేవా, మీకు వందనాలు. అయా, ఈ ఉదయకాల ఆరాధనలో వాక్యము ద్వారా మీరు మమ్మల్ని దర్శించండి. వాక్యము చేత మీరు మమ్మల్ని బాగు చేయండి. వాక్యము చేత మీరు మమ్మల్ని శుద్ధి చేయండి. పరిశుద్ధపరచండి దేవా, మీకు వందనాలు. వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నిలబడిన నా మీద పరిశుద్ధాత్మని మీరు ఉంచండి దేవా, మీకు వందనాలు. వినువారందరూ బాగుపడాలి తండ్రి, సరిచేయబడాలి దేవా, మీకు వందనాలు. మీ ఆత్మని మీరు పంపించండి, మీ ప్రభావాన్ని మీరు పంపించండి, మీ శక్తిని మీరు పంపించండి, మీ మహిమని మీరు పంపించండి. అందరి పైకి మీ కృపను కుమ్మరించండి. నిలబడిన నా మీద మీ పరిశుద్ధాత్మను ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ఒక వాక్యాన్ని చదువుకున్నాం. అక్కడ ఏమని రాయబడిందంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుకొనుము అని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. నీ స్వబుద్ధి నీ మీద నువ్వు ఆధారపడకుండా, నీకున్న తెలివి మీద నువ్వు ఆధారపడకుండా, నీకున్న బలము మీద నువ్వు ఆధారపడకుండా, నీకున్న ధనము మీద నువ్వు ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడు. పూర్ణ హృదయంతో ఆయన నమ్మాలి. దేవుని నమ్మటం అంటే నమ్మటం కాదండి. ఎలా నమ్మాలి? పూర్ణ హృదయంతో, మనస్ఫూర్తిగా. చాలా చోట్ల మనం అంటూ ఉంటాం, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా మాట నమ్ము, మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను అబద్ధం చెప్పబాక అంటా ఉంటాం కదా. దేవుని నమ్మేవాడంట హృదయపూర్వకముగా నమ్మాలంట. హల్లెలూయా. అవునా? దేవుని నమ్మేవాడు దేవుని మీద ఆధారపడాలి. నీ స్వబుద్ధిని, నీ తెలివిని నువ్వు ఆధారం చేసుకోవద్దు.
యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడింది. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. ఇవన్నీ ఖచ్చితంగా దేవునిని ఎరిగినందుకే, దేవుని తెలుసుకున్నందుకు, దేవుని నమ్ముకున్నందుకు నువ్వు అతిశయపడు. ఎందుకంటే జ్ఞానం శాశ్వతం కాదు, ఐశ్వర్యం శాశ్వతం కాదు, శక్తి శాశ్వతం కాదు. అవునా? జ్ఞానం అనేది శాశ్వతంగా ఉంటుందా? కొందరు పిహెచ్డీలు చదివి పిచ్చోళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, గోల్డ్ మెడల్ సాధించి బికార్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో బలం సంపాదించి బలహీనమైన వాళ్ళు ఉన్నారు, ఎంతో డబ్బు సంపాదించి బీదలై కూడా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అవి శాశ్వతం కాదు. అంటే నీ మీద నువ్వు ఆధారపడద్దు, నీ శక్తి మీద నువ్వు ఆధారపడద్దు. ఎందుకంటే నీలో ఉన్న శక్తి ఎప్పుడు తగ్గిపోయిందో నీకు తెలియదు. నీ ఆస్తి మీద నువ్వు ఆధారపడద్దు, అది ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. నీ తెలివి మీద నువ్వు ఆధారపడద్దు, అది కూడా గ్యారంటీ లేదు. స్థిరమైనది, శాశ్వతమైనది ఏంటంటే దేవుని మీద ఆధారపడటం. హల్లెలూయా. దేవుని నమ్ముకున్నవాడు దేవుని మీద ఆధారపడతాడు. ఇతను దేవుడు నమ్మాడు అని మనకు ఎలా తెలుస్తుందంటే, దేవుని నమ్మినవాడు దేవుని మీద ఆధారపడతాడు, మనుషుల మీద ఆధారపడడు. బైబిల్ వాక్యం తెలియజేస్తా ఉంది, రాజులను నమ్ముడు కంటే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటము మేలు. హల్లెలూయా. అంటే దేవుని నువ్వు నమ్ముకుంటే నీకు మేలు జరిగింది. ఈరోజు కాకపోయినా రేపు ఎలాగైనా నీకు మేలే జరిగింది, కానీ కీడు చేయడు. దేవుడు ఎవరికైనా కీడు చేస్తాడా? చేయడు. కీడు చేసేది సాతాను. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటి? నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు, నీ మీద నువ్వు ఆధారపడద్దు, పూర్ణ హృదయంతో నువ్వు దేవుణ్ణి నమ్ము. హల్లెలూయా. పూర్ణ హృదయంతో నువ్వు దేవుణ్ణి నమ్మితే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మరొక వాక్యాన్ని మనం చూద్దామా? యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనం మనం చూస్తే యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉంటాడు. ఏమంటాడంటే ఆయన, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమ అంటే ఆకాశంలో కనపడుతుందని అనుకోవద్దు. ఆ దినాన ఇశ్రాయేలీకి దేవుని మహిమ మేఘ రూపంలో కనపడింది. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో దేవుని మహిమ ఎలా కనపడింది? చనిపోయిన లాజరు తిరిగి లేవటం ద్వారా దేవుడికి మహిమ. హల్లెలూయా. అంటే దేవుని మహిమ కొన్ని కార్యముల ద్వారా మనకు బయలుపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా అన్నాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, దేవుని కార్యాలు చూస్తావు, దేవుని అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ఇది జరగదు అనేది జరగదు నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఎంతగా వాళ్ళు చూశారంటే చనిపోయిన వాడు తిరిగి లేవడం వాళ్ళు చూశారు. కారణం ఏంటి? వాళ్ళు నమ్మారు కనుక. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని మనం పూర్ణ హృదయంతో నమ్మాలి. దేవుని నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. మరొక వాక్యం మనం చూస్తే మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం మనం చదివితే అక్కడ ఈ విధంగా రాయబడింది. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ఒకసారి అందరూ హల్లెలూయా చెప్దామా? మూడు వాక్యాలు మనం చదివాం ఇప్పుడు. మొదటి వాక్యం మనకేమని తెలియజేస్తా ఉంది? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 నుండి 6 వరకు మనం చదివితే అక్కడ రాయబడిన మాట, నీ పూర్ణ హృదయముతో యెహోవాను నమ్ముకొనుము. హల్లెలూయా. పూర్ణ హృదయంతో దేవుని మనం నమ్మాలి. రెండో వాక్యం మనం ఏం చూసామంటే యోహాను సువార్త 13వ అధ్యాయం 40వ వచనంలో, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను నువ్వు చూస్తావు. హల్లెలూయా. మూడో వాక్యం మనం ఏం చూసామంటే మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో అక్కడ రాయబడి ఉంది. ఏమనుంది అక్కడ? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. హల్లెలూయా. మార్కు సువార్త 9:23లో ఈ మాట ఉంది. హల్లెలూయా. మూడు మాటలు ఒకసారి మళ్ళీ విందాం. పూర్ణ హృదయంతో యెహోవాను నమ్మాలి. నమ్మితే దేవుని మహిమ చూస్తాం. నమ్ముట నీ వల్లైతే నీకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. సమస్తం సాధ్యం చేయబట్టి whatever it is, మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న ప్రతికూలతలు, సమస్యలు, బాధలు, కష్టాలు దేవుని మేము నమ్మితే మనం వాటి నుండి విడుదల వచ్చేస్తుంది. ఎలా నమ్మాలి? ఆయనే దేవుడని నమ్మాలి. ఒకే ఒకడున్నాడు యేసయ్య. వంక ఇక్కడ వంక అక్కడ ఉండకూడదు. నీ హృదయము అంతా దేవుడే ఉండాలి. ఎందుకు? హృదయము దేవుని ఆలయము. అంతే కదా బైబిల్ చెప్తా ఉంది, నీ హృదయము పరిశుద్ధాత్మకు నిలయము అని బైబిల్. మన హృదయం అంట పరిశుద్ధాత్మ నిలయం.
Living place of the Holy Spirit. తర్వాత మన హృదయం దేవుని ఆలయము. అందువల్ల నువ్వు పూర్ణ హృదయంతో నువ్వు నమ్మాలి దేవుణ్ణి. హల్లెలూయా. అర్థమవుతుందా? పూర్ణ హృదయంతో నమ్మితే నీకేం జరిగింది? నువ్వు దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమ ఎలా కనపడుతుంది? మార్తా మరియకు, ఆ ఊళ్ళో ఉన్న వారందరికీ, బేతనియలో ఉన్న అందరికీ దేవుని మహిమ ఎలా కనపడింది? చనిపోయిన వాడు తిరిగి లేవడం ద్వారా దేవుని మహిమను వారు చూశారు. హల్లెలూయా. అర్థమవుతుందా? మన జీవితాల్లో జరిగే కార్యములను బట్టి దేవుని మహిమపరచబడతారు. దేవుని మహిమ మనకి కనబడుతూ ఉంటుంది. దేవుని మహిమను మనము చూడగలము. తర్వాత మరొక వాక్యం ఏం రాయబడి ఉంది? నమ్ముకొని వారైతే మీకు సమస్తము సాధ్యమే. నమ్ము వారికి సమస్తము సాధ్యమే. ప్రతిదీ నీకు అనుకూలంగా దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా. ఒకరోజు ఆయన శిష్యులు ఆయన వెళ్తా ఉన్నారు. ఒక బోటులో వెళ్తా ఉన్నప్పుడు అంతా వారికి వ్యతిరేకంగా ఉంది. పరిస్థితులన్నీ వారికి ప్రతికూలంగా ఉన్నవి. సముద్రము, గాలి, తుఫాను, అలలు వారికి అంత ప్రతికూలంగా ఉంది, అనుకూలంగా లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు లేచి వారి పక్షముగా నిలబడ్డాడో, ప్రతికూలములన్నీ అనుకూలంగా మారిపోయినాయి. హల్లెలూయా. అన్నిటిని దేవుడు గద్దించాడు. హల్లెలూయా. కనుక దేవుడు మనతో ఉండాలి. దేవుడు మనతో ఉన్నాడు. ఎప్పుడు ఉంటాడంటే నువ్వు ఆయన నమ్మాలి. పూర్ణ హృదయంతో దేవుని నమ్మాలి. హల్లెలూయా.